Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, భక్తిహీనుడు బాధ పాలగును. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీ జీవితములో కష్టాలు, కన్నీరు, బాధలు కలిగినప్పుడు ఎప్పుడైతే నీవు నీతిమంతుడిగా, నీతిగా జీవిస్తావో దేవుడు ఒక దినమున తప్పకుండా ఆ బాధలన్నిటిలో నుండి నిన్ను తప్పకుండా విడుదల చేస్తారు. నీవు భక్తిహీనముగా ఒకవేళ ఉన్నట్లయితే నీవు అనేక బాధల పాలయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. నీవు భక్తిగా ఉన్నట్టు నటిస్తూ, లేదంటే అందరి ఎదుట భక్తిపరుడుగా భక్తిపరురాలుగా నటిస్తూ ఉన్నట్లయితే నీవు చివరికి బాధల పాలవుతావు అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. నీవు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా ప్రభు ఎదుట, మనుషుల ఎదుట నీతిమంతుడుగా నీతిమంతురాలుగా జీవించినట్లయితే నీకు వచ్చేటువంటి ప్రతి బాధ నుండి ఆయన నీకు విడుదల చేసి సంతోషమును సమృద్ధిని నీకిచ్చి ఆశీర్వదిస్తాను అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. నీ జీవితంలో అనేక మంది నీ మీద నిందలు వేసినా, నిన్ను బాధ పెట్టినా, నిన్ను కృంగ చేసినా నీ మట్టుకు నీవైతే నీతిమంతుడిగా బ్రతుకు, నీతిమంతురాలుగా జీవించు. తప్పకుండా ఆయన ఎవరైతే నిన్ను బాధ పెట్టారో ఆ బాధలన్నింటిలో నుంచి నిన్ను విడుదల చేసి వారికి తీర్పు తీర్చేటువంటి దేవుడు ఆయన. నీవు భక్తిహీనంగా ఉంటే మాత్రం బాధల పాలవుతావు, జ్ఞాపకం చేసుకో. భక్తిహీన దశలో ఉండకూడదు. భక్తి పరులుగా, భక్తి గొప్పగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యమును చూసినటువంటి బిడ్డలు నాయన ఏ కష్టములో కూడా నీతి తప్పకుండా నీతిమంతులుగా ఉండడానికి సహాయము చేయండి. అయ్యా, ఎంతమంది అయితే నీతిమంతులు బాధతో ఉన్నారో ప్రభువా, వారి బాధలన్నిటినీ తొలగించి సంతోషముతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, భక్తి పరులుగా నటిస్తూ ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వీరే నీతిమంతులుగా బయట ప్రజలకి చెప్పుకొనుచు నటిస్తూ ఉన్నటువంటి భక్తిహీనులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు కూడా బాధల పాలు కాకుండా వారి మనస్సు మార్చుకొని అయ్యా చక్కగా యథార్థముగా బ్రతుకుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. అయ్యా, ఈ వాగ్దానపు దీవెనలతోనూ ఈ దినకాలపు దీవెనలతోనూ చూస్తున్నటువంటి ప్రతి బిడ్డ మీద యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి ఘనమైనటువంటి నామములో నీతి ఆశీర్వాదములు కుమ్మరించబడునుగాక. ఆమేన్.